డియర్ ఫ్రెండ్స్, మరణం తర్వాత ఏం జరుగుతుంది? చాలామందిని కాదు, అందరినీ తొలిచేసేటువంటి ప్రశ్న. జాతస్య హి ధ్రువో మృత్యుధ్రువం జన్మ మృత్యస్య చ తస్మాద పరిహార్యర్థే నత్వం శోచితుమర్హసి అని భగవద్గీతలో ఘంటసాల గారు పాడింది వింటే మనకి అవి మంచి మాటలు, కానీ అందరికీ కూడా ఆ మరణం గురించినటువంటిది గుర్తొచ్చి భయమేస్తుంది. ఇది ప్రతి మానవునికి ఇది ప్రశ్న మాత్రమే. దీనికి సమాధానంగా ఒక పండితుడు మన సనాతన ధర్మ పురాణాల అనుసరించి చర్చించి వాటి సారాన్ని ఇలా తెలియజేశారు. మరణమాసన్నమైనప్పుడు మనకు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. భూమితో ఇక సంబంధం తెగిపోతుంది అనడానికి సూచనగా మొదట మరణానికి సుమారు 4-5 గంటల ముందు భూమితో అనుసంధానింపబడి ఉన్న చక్రాలతో సంబంధం తెగిపోతుంది. అందువలననే మీరు మరణించడానికి కొద్ది గంటలలో చేరువలో ఉన్న వ్యక్తి యొక్క అరికాలు పాదాలు గమనించారంటే అవి చల్లబడుతున్నాయి అని తెలుసుకుంటారు. ఇక సూక్ష్మ వెండి తీగ గురించి మనం తెలుసుకోవాలి. అసలు ఏం జరుగుతుందంటే ఆత్మకి అనుసంధానింపబడి ఉన్న వెండి తీగ తెగిపోతుంది. ఎప్పుడైతే ఈ వెండి తీగ తెగుతుందో శరీరంలో అంతవరకు ఉన్న ఆత్మకి స్వేచ్ఛ లభించి శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. కానీ ఇంతకాలం ప్రేమించిన శరీరాన్ని వదిలి వెళ్ళలేక మళ్ళీ మళ్ళీ శరీరంలోకి ప్రవేశించి శరీర అంగాలను కదిలించడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మరణించిన వ్యక్తిని మరణించిన వెంటనే సూక్ష్మంగా మనం పరిశీలిస్తే ముఖంలోనో లేక శరీర ఇతర అవయవాలలోనో సూక్ష్మమైన కదలికలు గమనించగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందంటే ఆత్మ తన శరీరాన్ని కదిలించడానికి ప్రయత్నించడం వలనే. మరణించిన కాసేపటికి శరీరం నూతనంగానే ఉంటుంది. అయినా కూడా వెండి తీగ తెగిపోవటం వలన శరీరంలో దూరగలిగినా అక్కడ ఉండలేకపోవటం వలన ఆత్మ ఇక శరీరం నుండి బయటకు వచ్చేస్తుంది. ఏదో ఒక శక్తి వలన ఆత్మ అలా శరీరం నుండి పైకి ఇంకా పైకి ఆకర్షించబడుతుంది.
ఇక భౌతిక శరీరానికి ముగింపు ఎప్పుడు జరుగుతుంది? శరీరంలో ఉన్నప్పటిలాగే ఆత్మ తన ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతుంది. నేను మరణించలేదు అని చెబుతుంది. కానీ ఆత్మ మాట్లాడిన మాటలు వారికి వినబడవు. నెమ్మదిగా ఆత్మకి అర్థమవటం మొదలవుతుంది, తాను ఇక శరీరంలో చేరలేనని. శరీరానికి సుమారు 12 అడుగుల ఎత్తులో ఉండి ఆత్మ ఆ గదిలో జరుగుతున్న అన్ని విషయాలు వినడము మరియు చూడడము జరుగుతుంది. సాధారణంగా అంత్యక్రియలు జరిగే వరకు ఆత్మ అలా సుమారు 12 అడుగులు శరీరానికి పైన ఉంటుంది. మీరు ఇప్పుడు అర్థం చేసుకోండి, ఇకపై ఎక్కడైనా అంత్యక్రియల కార్యక్రమం జరుగుతోంది అంటే అక్కడ ఆ శరీరానికి సంబంధించిన ఆత్మ ఉండి అక్కడ జరుగుతున్న అన్ని విషయాలు చూస్తూ వింటూ ఒక సాక్షిభూతంగా ఉందని. ఇక భౌతిక దేహంతో విడివడుట. ఇక అంత్యక్రియలు కూడా జరిగాక, తన దేహానికి అంత్యక్రియలు చూసుకున్నాక ఆత్మకి ఇక భూమిపై తన జీవనం లేదని మరియు పార్థివ దేహం పంచభూతాలతో కలిసిపోయిందని నిర్ణయించుకుంటుంది. అప్పటిదాకా తను దేహంలో ఉండటం వలన ఉన్న బంధాలన్నీ పూర్తిగా విడివడిపోవడం వలన ఇక ఆత్మకి పూర్తి స్వేచ్ఛ అనుభవంలోకి వస్తుంది. ఆత్మ తలుచుకున్న మాత్రాన ఎక్కడికైనా పోగల శక్తి వస్తుంది. తర్వాతి 7 రోజులు తాను దేహంలో ఉండగా తిరిగిన ప్రదేశాలు, తనకిష్టమైన అన్ని ప్రదేశాలను తిరిగి చూసుకుంటూ ఉంటుంది. 7 రోజులు ముగిశాక తన కుటుంబానికి, ప్రియమైన వారికి వీడ్కోలు చెప్పుకొని భూమిని దాటి గగనంలోకి వెళ్ళిపోతుంది. మరి ఈ ఆత్మ ఎలా ప్రయాణిస్తుంది? ఆత్మలలో లోకానికి వెళ్ళడానికి ముందు ఒక పెద్ద మార్గం గుండా ఆత్మ ప్రయాణం చేయవలసి ఉంటుంది. అందువలన తర్వాతి 12 రోజులు అత్యంత ముఖ్యమైనవి. ఈ 12 రోజులలో మనం జరుపవలసిన కార్యక్రమాలు చక్కగా నెరవేర్చవలసి ఉంటుంది. మరియు మనం చేసిన తప్పులను క్షమించమని ఆత్మని అడగడం మరియు ప్రార్థించటం జరుపవలెను. అంత్యక్రియల తర్వాత జరుపబడే కార్యక్రమాలు, ప్రార్థనలు ఆత్మకి తన ప్రయాణంలో ఒక ఆహారంలాగా సహకరిస్తాయి. ఆత్మల లోకానికి అడుగు పెడుతున్నాను అన్న సూచనగా మార్గం ముగింపులో ఆత్మకి ఒక అతిపెద్ద వెలుగు కనపడుతుంది. దానికి మరణం లేదు. మరణం అనేది అంతం కాదు, అది ఒక విడిది సమయం మాత్రమే, మళ్ళీ మనం కలుసుకోవడానికి. మరి ఆత్మ వెళ్ళిన తర్వాత పూర్వీకులను కలుసుకుంటుంది.
హిందువులు 11వ మరియు 12వ రోజున జరుపబడే ఇతర కార్యక్రమాల వలన ఆత్మ తన పూర్వీకులను, ఆప్తమిత్రులను, బంధువులను మరియు తనకు మార్గనిర్దేశము చేసిన వారిని కలుసుకోవటం జరుగుతుంది. మనం భౌతికంగా ఎలాగైతే మన దూరపు బంధువులు మనం ఇంటికి వచ్చినప్పుడు ఆనందంగా కౌగిలించుకుంటామో, అదేవిధంగా ఆత్మల లోకంలో కూడా 12వ రోజున మరణించిన పూర్వీకులు ఆ ఆత్మని ఆహ్వానించి మనస్ఫూర్తిగా కౌగిలించుకుంటారు. ఆ తర్వాత ఆత్మ యొక్క మార్గ నిర్దేశకులు ఆత్మని తను భూలోకంలో బాధ్యత వహించిన సంఘటనలను సమీక్షించుకోవడానికి ఒక పెద్ద వెలుగు వంటి ప్రదేశానికి తీసుకువెళ్తారు. దానినే కార్మిక్ బోర్డు అంటారు. ఈ బోర్డులో గత జన్మలో జరిగిందంతా చూపించబడుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ విషయానంతా డిస్క్రిప్షన్లో కూడా ఉంచుతున్నాను.